పాకిస్తాన్కి పక్కలో బల్లెంలా తయారైపోయింది ఆఫ్ఘనిస్తాన్. స్వతంత్ర దేశంగా ప్రకటించుకోక ముందు కూడా అంతర్యుద్ధాలు అయితే జరుగుతున్నాయి ఆక్రమణ కోసం. ఎప్పుడైతే ఈ యొక్క తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్ని స్వతంత్ర దేశంగా ప్రకటించుకున్నారో ఆ తర్వాత భారత్ కూడా మద్దతు ఇవ్వడంతో వారి ఇంకా అసలు వెనక్కి వెనక్కి తిరగకుండా ముందుకు వెళ్ళిపోతున్నారు. పాక్ ఏమాత్రం భయపడకుండా దూసుకెళ్తున్నారు. అయితే కొద్ది రోజుల క్రితం ఈ రెండు దేశాల మధ్య కూడా సీజ్ ఫైర్, కాల్పుల విరమణ ఒప్పందం అయితే జరిగింది. ఒకవేళ ఈ యొక్క ఒప్పందం జరిగినప్పటికీ కూడా ఆఫ్ఘన్ ఏం తగ్గట్లేదు. ఎందుకంటే రెండిట్ల మధ్య మతాల గొడవలు ఇంకా కంటిన్యూ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు పాక్ ఆర్మీ చీఫ్ ఎవరైతే ఉన్నారో ఆసిఫ్ మునీర్ కి ఈ ఈ యొక్క తాలిబాన్కి సంబంధించి తెహ్రీక్ ఈ తాలిబాన్కి సంబంధించిన ఒక టీం అయితే కనుక వాళ్ళని టీటీపీ అంటారు. ఆ టీటీపీ టీం అయితే కనుక సవాల్ విసిరింది, నువ్వు మగాడు అయితే ఒక్కడివే వచ్చి మాతో పోరాడు అని చెప్పేసి నేరుగా పాక్ చీఫ్ మునీర్కి అయితే కనుక సవాల్ విసిరారు, మగాడు అయితే వచ్చి పోరాడని. ఎందుకంటే పాక్ ఇప్పటికే ఈ యొక్క టీటీపీ చీఫ్ కమి కజీం ఎవరైతే ఉన్నారో కజీం టీటీపీ తెహ్రీక్ ఈ తాలిబాన్ అని ఈ సంస్థకు సంబంధించిన చీఫ్ పేరు కజీం. ఇతను సమాచారం ఇచ్చిన వాళ్ళకి పది కోట్లు ఇస్తామని రివార్డు ప్రకటించింది. అయితే తాలిబాన్లు ఏమాత్రం తగ్గట్లేదు, డైరెక్ట్ గా పాక్ చీఫ్ కే ఛాలెంజ్ విసిరారు, మగాడు అయితే ఒకడివి వచ్చి పోరాడు మాతోటి అని చెప్పేసి వాళ్ళైతే సవాల్ విసిరారు. అయితే దీనిపై ఇప్పటి వరకు మునీర్ ఎటువంటి స్పందన కూడా తెలియచేయలేదని చెప్తున్నారు.